ఇస్కాన్ మందిర ఆధ్వర్యంలో శ్యామలానగర రామాలయం నుంచి రథయాత్రను ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, సత్యగోపీనాథ్ దాస పూజలు నిర్వహించి లాంఛనంగా రథంలో జగన్నాథ రథయాత్ర ప్రారంభించారు. ప్రత్యేకంగా అలంకరించిన రథంలో జగన్నాథ, బలరామ, సుభద్రాదేవి మూర్తులు ముందు భాగంలో శ్రీ ప్రభుపాదుల విగ్రహాన్ని ఉంచి హారతి సమర్పించారు. కోలాటం, వివిధ దేవతామూర్తుల వేషధారణలు, కేరళ వాయిద్యాలు, కర్రబొమ్మలు, హరిదాసులు, డప్పు వాయిద్యాల నడుమ రథయాత్ర సాగింది. ఈ సందర్భంగా ఆయన ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరితో కలిసి మూల విరాట్ స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్నాథ స్వామి రథయాత్రకు ఎంతో ప్రాముఖ్యత ఉందన్నారు. కుంభమేళా తర్వాత అత్యంత ప్రాచీన ఉత్సవం ఇస్కాన్ జగన్నాథ రథయాత్ర అని అన్నారు. ప్రతి ఏటా పూరిలో జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుందని, ఇస్కాన్ మందిరంలో కూడా జగన్నాథ స్వామి కొలువై ఇక్కడ కూడా 2004 నుంచి ప్రతి ఏటా రథయాత్ర నిర్వహించడం మన నగరానికి ఎంతో గర్వకారణమన్నారు. సాధారణంగా రథయాత్ర అంటే ఉత్సవమూర్తులను ఊరేగిస్తారని, అయితే జగన్నాథ స్వామి రథయాత్రలో మూల విరాట్ను ఉంచి మందిరానికి రాని వాళ్ల కోసం స్వామివారి స్వయంగా బయటకు వచ్చి దర్శన భాగ్యం కల్పించడమే జగన్నాథ రథయాత్ర ప్రత్యేకత అని అన్నారు.
చనిపోయారంట. యమధర్మరాజు వచ్చి ఉపన్యాసం ఇచ్చాయని నరకానికి వెళ్తాడు, బస్ డ్రైవర్ వైకుంఠానికి వెళ్తాడు అన్నాడంట. అంటే ఉపన్యాసం ఇచ్చాయనికి చాలా కోపం వచ్చిందంట. నేను రోజు ఉపన్యాసం ఇస్తాను, నేను నరకానికి వెళ్ళడం ఏంటి, వాడు ఆఫ్టర్ ఆల్ బస్ డ్రైవరు, వాడు వైకుంఠానికి వెళ్ళడం ఏంటి అన్నాడంట. అప్పుడు యమధర్మరాజు చెప్పాడంట, రోజు ఉపన్యాసం ఇచ్చేవాడివి, భగవంతుని గురించి ఒక ముక్క కూడా చెప్పేవాడివి కాదు. నేను అట్ట కాదులేండి, భగవంతుని గురించే చెప్తాను నేను. సో ఒక్క ముక్క కూడా చెప్పేవాడే కాదు, నేను ఇంద్రుని చంద్రుడిని నీ గొప్పలు చెప్పుకునేవాడివి. ఆ బస్సు డ్రైవర్ చాలా ర్యాష్గా డ్రైవింగ్ చేసేవాడు, టర్నింగ్లో కూడా స్పీడ్ తగ్గేవాడు కాదు. ప్రయాణికులందరూ భయంతో కృష్ణారామ గోవింద అనుకునేవాళ్ళు. కొన్ని వేల మంది ప్రయాణికుల చేత వాడు భగవత్ నామం చేపించాడు, అందుకని వైకుంఠానికి వెళ్తారు. పిక్కి నాగేంద్ర గారు ఆ కథ ఏదో విన్నట్టున్నారు, అందుకని చెప్పి ఈ యొక్క మంత్రం చెప్పి ముగించేశారనమాట. హరే కృష్ణ. రాజు ప్రత్యేకించి వచ్చి రథం ముందు ఆయన బంగారు చీపురుతోటి చిమ్మడం జరుగుతుంది. దానికేంటి అంటే, జగన్నాథ, నేను ఈ యొక్క ప్రాంతానికి రాజునైనప్పటికీ కూడా నీ ముందు నేను దాసుణ్ణి అని చెప్పి ఆయన ఆ రకంగా ఆ చీపురతోటి చిమ్మి రథయాత్రని ప్రారంభించడం జరుగుతుందన్నమాట. మనకు ప్రభుత్వ పరంగా మేడం గారు, తర్వాత మన వేణు గారు, వీరు వాసు గారు, వీరు ఈ యొక్క ప్రాతినిధ్యం వహిస్తూ ఆ యొక్క ప్రభుత్వం తరపున ఈ జగన్నాథుని ముందు బంగారు చీపురుతోటి ఆ యొక్క చిమ్మి రథాన్ని ప్రారంభించడం జరుగుతుంది. హరే కృష్ణ.
నందమూరి తారక రామారావు గారు చెప్పినటువంటి విషయం. ఆధ్యాత్మికత అనేటువంటి అంశాన్ని ఇంతకంటే అద్భుతంగా నేను ఎవరి దగ్గర వినలేదు అని చెప్పి చెప్పడానికి నాకు ఎటువంటి సంశయం లేదు. కనుక ఎవరైనా సరే నన్ను కనుక ప్రశ్నించినట్లయితే, మీ ఆధ్యాత్మిక గురువు ఎవరు అని ప్రశ్నించినట్లయితే ఖచ్చితంగా అది మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు అని నేను చెప్తూ ఉంటాను.
కనుక అటువంటి ఆధ్యాత్మిక స్థాయికి ఎదగడానికి ఇవాళ ఈ వేదిక మీద ఉన్నటువంటి గురువులందరూ కూడా మనకు ఒక అవకాశం కల్పించారు. కనుక ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనమందరం చక్కగా రథయాత్రలో పాల్గొంటూ శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి వారి ముగ్గురి రథాన్ని సాధారణంగా ఈ వారి ముగ్గురు కూడా వారి కన్నవారి ఇంటికి వెళ్తారు అని చెప్పి విశ్వసిస్తున్నటువంటి విషయం. కనుక మనం అందరం ఆ చక్కటి పవిత్ర కార్యక్రమంలో పాల్గొని మనం కూడా ఆ స్థాయికి ఎదగడానికి మనవంతు కృషి చేద్దామని చెప్పి అభ్యర్థిస్తూ నాకు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన గురువులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, చెప్పేవారు ఉండాలి, నడిపించేవారు ఉండాలి. నడిపించేవారు ఎవర్రా అంటే, ఇందాక కొన్ని కార్యక్రమాలు అమ్మ పురంధేశ్వరి గారితో వెళ్తూ 3ంటికి వస్తున్నావు కదా అని అడిగారు. ఆవిడ నన్ను అడగకపోతే నేను రాకపోదునేమో నా మనసులో భావన. ఆవిడ అడగడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. 3 అంటే 3ంటికి కరెక్ట్గా వచ్చేసాను. అంటే నడిపించేవారు నాతో పాటు ప్రజాప్రతినిధులుగా ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటే మేము కూడా మంచి దారిలో నడుస్తామేమో. ఒకటి చెప్పేవారు ఎవర్రా అంటే గురూజీ గారు చెప్పారు. వెళ్తూ వెళ్తూ ఈ ఇందాక సీతారామ మందిరం కానీ మా తిలక్ రోడ్ బాబా గుడి కానీ వెళ్తూ వెళ్తూ ఈయన చెప్పినట్లుగా అలాగ ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చి ఇలాగ మనసు మీద పెట్టుకుంటావు. ఏం భావనో నాకు తెలియదు, అందరూ చేస్తున్నారు, నేను చేస్తున్నాను. కానీ వెళ్ళలేనంత ఖాళీగా లేనంత మనిషిని అయితే కాదు. కావాల్సిన సమయం, మనిషికి కావాల్సిన సమయం ఉంటుంది. కానీ మనకి మనమే ఎక్కువ పోజు కొట్టుకుంటాం, నాకు టైం లేదని. ఈయన చెప్పిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, చెప్పేవారు కూడా ఉంటే మనం చెయ్యాల్సిన కార్యక్రమం సనాతన ధర్మం పరంగా అన్ని చెయ్యాలి అని కూడా అర్థమయ్యింది.
చెప్తాను, అందరూ చెప్పండి, మీ అందరికి బాగా తెలిసిందే. హరే కృష్ణ హరే కృష్ణ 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 రామ రామ హరే హరే. ఇదే నేను చెప్పదలుచుకున్నాను.